మన చదువుకున్న తర్వాత అందరూ ఉద్యోగాలు ఉద్యోగాలు అని చెప్పి ఉద్యోగాలు పెట్టి, సరే ఇంతకుముందున్న వాళ్ళందరూ తోటి పిల్లలు అందరూ అట్లా వెళ్తున్నారు, మనం అట్లా వెళ్ళాలని చెప్పి కోరుకుంటారు. మన పేరెంట్స్ అలానే కోరుకుంటారు. పలాని అతనికి అబ్బాయి ఇట్లా ఉద్యోగం చేస్తున్నాడు, వానికి ఇంత సాలరీ వస్తుంది, నాకు ఇంత సాలరీ కావాలి, నా కొడుకు ఇంతకన్నా ఇంకా ఎక్కువ సంపాదించుకోవాలని చెప్పి ఎవరి ఆశలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి కోరికలు వాళ్ళకు ఉంటాయి. ఆ కోరిక ప్రకారం వీళ్ళు చదవడము, ఉద్యోగం కోసం వేటాను. కానీ ఉద్యోగం కంటే ముఖ్యంగా ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగితే మాత్రం ఆ సంతోషం వేరు. నిజంగా అందులో నేను బాగా అనుభవిస్తున్నాను. నేను నిజంగా ఒక మొగ్గ నేసుకుని నేను ఈరోజు ఒక 6 మంది నా కింద పనిచేస్తూ నేను నా ఉత్పత్తిని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ నడిపించగలుగుతున్నాను. కాకపోతే దీంట్లో ఒకటి రాణించాలంటే ఫస్ట్ కొంచెం ఓపిక బాగుండాలి. ఒక వ్యాపారస్తుడిగా, ఒక బిజినెస్ మ్యాన్గా మనం ఎదగాలన్నప్పుడు అది సెట్ అయ్యేంత వరకు మనం కొంచెంగా బాగా కష్టపడాలి. అంటాం కదా, ఒక చెట్టు పెడితే ఆ చెట్టు ఫలాన్ని ఇచ్చేంత వరకు మనం నీళ్ళు పోసి దాన్ని కాపాడాలి ఎట్లనో, ఈ వ్యాపార రంగంలో ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలంటే కూడా అలాంటి కొద్దిగా శ్రమ తీసుకొని కనుక మనం చేయగలిగితే, ఒక 10 ఏళ్ళు కష్టపడితే మన జీవితాంతం అది చూసుకుంటుంది. ఎదగడానికి 10 మందికి ఉపాధి ఇవ్వడానికి మనం ఒక దగ్గర చేసేదానికంటే మనం 10 మందికి ఉపాధి కలిగిస్తే అందులో ఉన్న కిక్కే వేరుంటుంది, ఆ ఆనందం వేరు. మన కింద 10 మంది పనిచేస్తున్నారంటే నిజంగా ఆ సాలరీస్ ఇస్తే, జీతాలు ఇచ్చినప్పుడు అప్పుడు అనిపిస్తుంది, చాలా గర్వంగా అనిపిస్తుంది అన్నమాట. నాతోటి ఒక 10 కుటుంబాలు బతుకుతున్నాయంటే ఆనందం వేరు. అలా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, నేను ఒకరి కింద ఎందుకు చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ రూట్లోకి వచ్చి మీ అందరూ ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతారు. ఎవరికైనా ఏ సక్సెస్ అయినా ఏదైనా కష్టపడకుండా ఉత్తనే మనం కోరుకున్నంత మాత్రాన రాదు, అది వచ్చినా నిలవదు. ఇప్పుడు మనం ఒక ఉద్యోగం సంపాదించాలంటే.